సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు అవతంగపేటల్లో నిర్వహించబడుతున్న ఈ సభ గురి చేసిన ప్రయాసంగా నాయకులందరికీ కూడా జై భారత్ మిత్రుల ఆగస్టు ఫస్ట్ నాడు సుప్రీంకోర్టులో నిలవరించిన చారిత్రాత్మకమైన తీర్పుని గౌరవిస్తూ ఈ రాష్ట్ర డైనమిక్ లీడర్ మాట తప్పని మనిషి నన్మల రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి మంత్రుల దామోదర్ రాజనరసింహ గారు వర్గీకరణని ఇంప్లిమెంట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు వారికి తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలు మాదిగ ఉపకులాల మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు అంతేకాదు వారి నాయకత్వాన్ని బలపరుస్తూ భవిష్యత్తులో వారి అనుకాల ఉండటానికి మరి మాదిగలు మాదిగ ఉపకూలాలకు సంబంధించినటువంటి నాయకులందరూ సిద్ధంగా ఉన్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వర్దన్నపేట కాన్స్టిట్యున్సీలో వర్గీకరణ వ్యతిరేకతని వెంటనే తగిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా మేము పిలిపిస్తున్నాము సామాజిక న్యాయమే ధ్యేయంగా మేమెంతో మాకంతానే సామాజిక న్యాయాన్ని గమనంలోకి తీసుకొని ఇది ఎవరికీ వ్యతిరేకమైనటువంటి ఉద్యమం కాదు ఇది అందరికీ సమసమాజ న్యాయానికి సంబంధించిన ఇది అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వము నాలుగో తారీఖుని సామాజిక న్యాయం నిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వీళ్ళు ప్రకటించడాన్ని మేము స్వాగతిస్తూ మరి ఆయనకు ప్రత్యేకమైన అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం జై హింద్ జై భారత్ ఏర్పాటు చేసిన ఈ సమావేశాల్లో నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే చిత్తసిద్ధో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వర్గీకరణ అమలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసింది అసలు నేను మొట్టమొదటి ముందు పరిశీలిస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి గారు చాలా కాలం వర్గీకరణ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ వచ్చింది ఆయన చిత్తశుద్ధి ఉన్నదని చెప్పి తను వర్గీకరణ ఇంప్లిమెంట్ చేయడానికి ఇచ్చిన ఆదేశాల ఆధారంగా మనం చేయాల్సిన ఆ తర్వాత గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దామోదర్ రాజేంద్ర సింహ గారు నాకు బాధపరిచింది ఎన్నో సందర్భాలల్లో వర్గీకరణ ఉద్యమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేస్తూ వస్తున్నారు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే ఉషా మెహరా గారికి కమిషన్కి నేను రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఒక తెలుగు పుస్తకం ఎస్సీలో వర్గీకరణ ఎదుకని చెప్పి నేను రాస్తే దాన్ని అచ్చు వేయించిన పదివేల కాపీలు వర్గీకరణ ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తూ దామోదర్ రాజ నరసింహ గారు ఆ పుస్తకాన్ని అచ్చవేసారు అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట చదువుకుంటానికి ఒక పుస్తకంగా తయారైంది ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నానంటే మాదిగ కులానికి చెందిన దామోదర్ రాజనరసిమ గారు వర్గీకరణ విధానాన్ని ఉపవర్గీకరణ విధానాన్ని చిత్తశుద్ధితో అమలు పరచడానికి డిసైడ్ చేస్తూ ముందుకు అడుగులు చేస్తున్నారు అనే విషయాన్ని చెప్పాలి చాలా విమర్శలు వస్తున్నాయి వ్యతిరేకంగా వస్తున్నాయి నేను ఒక ట్రెండ్ని ఏం చూస్తానంటే నాయకులు వ్యక్తిగతంగా దూషించుకునే పద్ధతి మొదలైంది వ్యక్తిగత దూషణలు కాకుండా వ్యక్తిగతంగా వివరించుకునే పద్ధతి కాకుండా అందరూ కలిసి ఒక విధానాన్ని ఒకరికొకరు ఒకరు సమర్థించుకుంటూ వర్గీకరణ అమలు అమలు చేసుకోవాల్సిన ఈ సందర్భాల్లో ఒక చాలా ఇంపార్టెంట్ విషయాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేద్దాం అంబేద్కర్ గారు ఏమన్నారంటే భారతదేశంలో ఒక మనిషికి ఒక మూట ఆధారంగా సమానత్వం ఉన్నది ఆర్థిక సాంఘిక రంగంలో ఏకత్వం లేదు సమానత్వం లేదు ముఖ్యంగా కులాలకు సంబంధించిన అసమానతలు ఉన్నది ఆర్థిక సంబంధమైన అసమానతలు ఉన్నాయి ఇవి ఒకవేళ పెరిగి పరస్పర ఘర్షణ తీసి దారి తీసినట్టుంటే భారతదేశంలో రాజ్యాంగమే ప్రమాదంలో పడే అవకాశం ఉందని గుర్తు చేసింది ఆయన అంతేకాదు కూడా ప్రమాదం ఉండే పరిస్థితి ఏర్పడుతుందని గుర్తు చేసింది ఈ సందర్భంగా వర్గీకరణ అనుకూలవాదులకు వ్యతిరేకవాదులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో సామాజిక ప్రజాస్వామ్యాన్ని స్థాపించాల ముందు రాజకీయ స్వాతంత్రాన్ని స్వాతంత్రాన్ని రాజకీయ ప్రజాస్వామ్యాన్ని బలవత్తరం చేయాలంటే సామాజిక ప్రజాస్వామ్యము ప్రధాన ప్రాతిపదిక ఏంటంటే మాలామాదిగల మధ్య ముందు ఒక సోదర భావాన్ని సౌప్రాప్తృత్వాన్ని తెలిసాల్సిన అవసరం నేను వీడియో యూ యూట్యూబ్లో కొంతమంది మా ఉపన్యాసాలు వింటున్నా నేను ఆ ఉపన్యాసాలు మాల మాదిగల మధ్య ఘర్షణ పెంచే పద్ధతులు ఉన్నది అరే అన్నదమ్ముల మధ్య ఎవరి బాగా వాళ్ళు పరుచుకుంటే ఒకరిని వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అందుకనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇంగిత జ్ఞాన సంపన్నులు ఇంగిత జ్ఞాన సంపన్నుడు అని నేనంటే ఇంగిత జ్ఞాన సంపన్నుడు ఏ రకంగానంటే అన్నదమ్ముల మధ్య సమానంగా పంచుకోవాలి పంచుకోవాలని చెప్పే గొప్ప మేధావి ఆయన నుంచి నేర్చుకోకుండా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇంగిత జ్ఞానం జ్ఞానం అనే సూత్రానికి మర్యాద లేకుండా ఉదాహరణ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఎస్సీ ఏపీసీ ఏపీసీ వర్గీకరణ సంబంధించినటువంటి అంశం పైన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ ప్రధాన దామోదర రాయకృష్ణ గారి నేతృత్వంలో వర్గీకరణ గత ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటానికి స్వస్థలుచినటువంటి సందర్భం మనకు కనిపించాం కాబట్టి దామోదర రాజకృష్ణ గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వర్గీకరణని చేసినందుకు వారి యొక్క చిత్రపటాలకి ప్రధానపడ నియోజకవర్గ కేంద్రంలో బాలాభిషేకం చేయడం జరిగింది తదనంతరం ప్రజానంద సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియదు ఈ కార్యక్రమం ఎంత ఎంత అద్భుతమైన కార్యక్రమం అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలకి కాంగ్రెస్ పార్టీకి మాదిగలు గుణపడి ఉండాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మాదిగలు తీసుకెళ్లాలని చెప్పేసి అని ఇవాళ నేను చెప్పదలుచుకున్నాను దామోదర్ మంత్రి దామోదర్ రాజకృష్ణ గారి నాయకత్వంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చాలా సునాయాసంగా వర్గీకరణ జరిగింది ఆయన చేసినటువంటి వర్గీకరణని ఇవాళ మనందరం అనుభవించాల్సిన అవసరం ఉంది ఇవాళ మన మాలికలకు సంబంధించినటువంటి వాడికి వచ్చేటువంటి ఏదైతే మన కమిఫికేషన్లు ఉన్నాయో సద్విధంగా చేసుకొని ప్రతి మాదిగ బిడ్డ ఆత్మగౌరవంతో బతకాలని చెప్పేసి అనే అంశాన్ని మేము చెప్పడం చెప్పదలుచుకున్నాం క్లియర్గా ఏంటంటే ఇవాళ ఈ వరదలపేట కేంద్రం నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం కోసం అనేక మంది కుట్రలు చేశారు అవన్నీ సరే ఏదైనా కానీ కనుక ఇవాళ ఇక్కడ ఈ మన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన రిజర్వేషన్ వ్యతిరేకుడు ఆ రిజర్వేషన్ వ్యతిరేక వ్యతిరేకమైన వ్యక్తి నా ఫోటో లేకుండా నియోజకవర్గంలో మీటింగ్ పెడుతుందని చెప్పేసి అని కొంతమంది నాయకులతో చెప్పడం జరిగింది కాబట్టి నువ్వు స్పష్టంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి నేను ఓన్లీ మాల ఓటర్తో గెలిచినటువంటి గెలిచిన చెప్పినటువంటి నువ్వు ఇవాళ మాదిగలకి వర్గీకరణ విషయంలో నేను లేకుండా మనం నా ఫోటోలు పెట్టేస్తానని చెప్పి అంటే నీకు మాదిగల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఏదైతే వర్గీకరణ అంశం వచ్చినప్పుడు వరీకరణ అసెంబ్లీలో జరిగినటువంటి తీర్మానం ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి మాదిగలకి చెప్పి డైరెక్షన్ చేసి నువ్వు ఇక్కడ ఉపతరణ సభ కానీ లేకుంటే మన ప్రభుత్వం చెప్పవలసి ఉండే అది కాకుండా ఇవాళ అది చేయకుండా మాదిగల పట్ల చిత్తశుద్ధి లేకుండా ఏ పరిస్థితులైనా మాదిగలు నంచి చెప్పేసి చెప్పేసిన ధోరణి దగ్గర స్పష్టంగా వైఖరిగా పడుతుంది కాబట్టి ఇవాళ ఒకటే బాధితులుగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇవాళ మనము మనం సాధించుకున్న వర్గీకరణ ఏదైతే జరిగిందో దానికి కాంగ్రెస్ పార్టీ కృతజ్ఞత ఉండాలని చెప్పేసి అని ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ దమోదర్ గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరము నిరంతరం పనిచేస్తూ ఇది రాష్ట్రవ్యాప్తంగా ఇది కొనసాగించే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి అని స్పష్టం చేస్తూ అందరికీ ఇప్పటికే సమావేశం ముగిస్తున్నాం